ధరణి నా పేరు మొగ్లి కనకలక్ష్మి అండి నేను బండికి ఒక సంవత్సరం మట్టింది తిరుగుతున్నానండి కలర్ ఆఫీస్కి లేదండి ఈ రోజు ఇక్కడికి వచ్చాను ఏమవుతుంది అన్నది మరి పవన్ కళ్యాణ్ గారు సర్వతో ఏమవుతుందన్న మాకు న్యాయం చేస్తారని మేము కోరుకుంటున్నాం నమస్తే దివ్యాంగులకి పరిరక్షణ సేవ సమితి అధ్యక్షులు నేను అయ్యా పవన్ కళ్యాణ్ గారు మా వికలాంగుల్ని అన్ని వర్గాలను కూడా మీరు పలకరిస్తున్నారు అన్ని వర్గాలను కూడా మీరు న్యాయం చేస్తున్నారు మా వికలాంగుల వర్గానికి మీరు న్యాయం చేయాలని మా వికలాంగులు ఫైవ్ పర్సెంట్ జీవోలు ఉన్నాయి చట్టాలు ఉన్నాయి మా వికలాంగులకి ఫైవ్ పర్సెంట్ నిధులు మాకు కేటాయించమని అడుగుతున్నామండి ఇందులో మేము కొత్తగా అడిగి అడిగి ఏమీ లేదండి మే కొత్తగా మా జీవో ప్రకారం ఏవైతే ఉన్నాయో అవి సంక్షేమ పథకాలు అవి ఇమ్మంటున్నాం ఈ పవన్ కళ్యాణ్ దయించి మా మీద ఈ ట్రైసైకిళ్ళు అలాగే వీల్ వీల్చైర్సు అలాగే బ్యాటరీ వెహికల్స్ వికలాంగులకి తమ ద్వారా అందిస్తారని కోరుకుంటూ చలవ తీసుకు